నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం బోనకొల్లూరు గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తేలు బుచ్చమ్మ కిషయ్య గారితో ఉన్నాము. వారు సర్పంచ్గా ఎందుకు నామినేషన్ వేశారు, మరి సర్పంచ్గా బరిలో ఎందుకున్నారు అనే విషయాన్ని వారితో తెలుసుకుందాం. వారు వారిని అడిగితే వారు చెప్పిన ముచ్చట ఏంటంటే, మేము ప్రజాసేవ చేయడానికే మరి మేము రాజకీయాల్లోకి వస్తున్నాము, ప్రజలు ఆశీర్వదించి మాకు వచ్చిన గుర్తుపై ఓటేయాలని ఓటేయాలని వారు కోరుతున్నారంట. మరి గ్రామంలో తిరిగినప్పుడు ఎలాంటి సమస్యలు వారికి వారికి ఎదురవుతున్నాయి, ప్రజలు ఏమంటున్నారు, మరి వీరు ఏ విధంగా స్వాగతిస్తున్నారు అనే విషయాన్ని వారి మాటలలో తెలుసుకుందాం.
నా పేరు తేలికిష్టయ్య, మా భార్య పేరు తేలు బుచ్చమ్మ.
తెలుగు బుచ్చమ్మ
కత్తెర గుర్తుకు నిలబడ్డము, అభ్యర్థిగా ఉంచడం నిలబడ్డము, ఊరుకు సేవ చేయాలని మేము ఒక రాజకీయంలో కొచ్చుడైంది.
మేము ఊరికి సేవ చేయాలని.
అభ్యర్థిగా నేను తేలికిస్తేమానంగా మంచిగా నిమ్మలంగా ఊరు, నాకు ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు అయినాయి, నాకు ఏ ఖర్చు లేదు. నాకు ఈ ఊరుకు సేవ గురించే నేను ఒక మంచిగా అభివృద్ధి చేసుకుందామని నేను ఒక ఈ ముందుకు వచ్చిన నా కత్తెర గుర్తు ఓటేసి జర మీరు కూడా మీ అందరి ఊరు సహాయకరం నాకు ఉండాలని మీ అందరి కోరుకున్నా కోరుతున్నా.
మీరు మీకు ఏం చెప్తున్నారు, ఏ సమస్య ఉందని చెప్తున్నారు,
ఇక వాళ్ళందరూ నీకు అనుభవం ఉన్నది, నీకు నీకు మంచిగానే ఉన్నది, నీకు నువ్వు ఇంత అనుభవం ఉన్నావు, మళ్ళీసారి నీకు ఛాన్స్ రాదు కాబట్టి ఈ ఒకసారి ఛాన్స్ వస్తుంది కాబట్టి నన్ను ఉండమని చాలా మంది బలపరుస్తుండ్రు.
సరే అన్న
మీ సమస్యలు ఏమవబడుతున్నాయి, మీకు
ఇప్పుడు మా ఊరికి ఒక బస్సు లేదు, బస్సు బాగు బాగు బస్సు అడుగుతారు, బస్సు తెప్పిస్తా, నీళ్ళ సౌకర్యం లేదు.
అసలు రెండు నెలలు మూడు నెలలే కంట్రోల్ బియ్యం
బోర్లు వేపిస్తారా?
మా బావ
బోర్లు
బోర్లు సొంత బోర్లు
బోరు మా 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 బావ మాజీ సర్పంచి ఇదివరకు నా జాగానే బోరు వేయించిండు, ఆయన ఆ బోరు కూలిపోయింది. ఆ బోరు అంతుకు నా జాగల సొంత జాగల నేను ఒక సొంత బోరు వేయించి ఊరుకు సేవ చేసి నీళ్ళు అందిస్తా, మంచినీళ్ళు.
బోరు
ఇవి కంట్రోల్ బియ్యం వస్తలేవు ఊరికి.
బోర్లు
నేను బియ్యాన్ని మొత్తం ముందుపడి తీసుకొచ్చి ఈడ మన బోనకొల్లూరులే చిన్న ఇది ముసల ముసల ఇక్కడ లేషన్ లేదు, ముసలోళ్ళకు మంచిగా బియ్యం తెచ్చి ఇచ్చి బియ్యం రేషన్ రా డీలర్ షాప్ ఇక్కడ లేదు.
అంటే ఇక్కడ రేషన్ డీలర్ లేదా ఇక్కడ? టూ త్రీ
నేను ఎమ్మెల్యే బా మన పల్లరాజేశ్వరరెడ్డితో ముందువాడి మా పార్టీ తరఫున నిమ్మలంగా తీసుకొచ్చి ఆయన చేసి నేను ఇటుకి రేషన్ డీలర్ షాపుని ఇటుకి తెప్పించగలగనని మీ అందరికి సేవ చేస్తున్నా.
మోరులు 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 మోరులు
మురళి
మోరి
మోరీలో నేను ఇప్పటికే కట్టించిన, ఇంకేమైనా మోరీలో ఉన్నా కానీ కట్టిస్తా, సీసీ రోడ్లు పోసిస్తా, నేను ఊరుని డెవలప్ చేస్తా.
సీసీ రోడ్లు కూడా పోసమ్మ గుడి కట్టిస్తాను మొక్కిన మురాలి.
చిన్న ఆ.
తేలు బుచ్చమ్మ నా పేరు, మా భర్త పేరు తేలు కిష్టయ్య. మేము మమ్మల్ని మేము అందరం ఊరు గురించి సేవ చేయాలని కోరుకొని దిగిన ఇళ్ళకు మమ్మల్ని అందరూ ఆశీర్వదించి మమ్మల్ని ఓటేస్తారని కోరుకుంటున్నాం.
మీరు గెలిస్తే ఏం చేస్తారు?
మేము గెలిస్తే ఊర్లోకి బోరు వేయించి ఇస్తా, పోషమ్మ గుడి కట్టిపిస్తారని మొక్కిన. ఫస్టే నేను నామినేషన్ వేసిన నాడే మొక్కిన పోషమ్మ గుడి కట్టిస్తా అని. కంట్రోల్ బియ్యం ఇక్కడికి డీలర్ షాపు తెప్పిస్తాం. ఇక మాకు సాధ్యమైన ఇంకా పెడుతూనే ఉంటాం. ఊళ్ళెక్క చేస్తా కానీ నా సొంత పనులు నేను ఏ ఎలాంటి పనులు చేసుకోను, ఊళ్ళెక్క చేస్తానని కోరుకుంటున్నా. అందరికీ ఊరు
పింఛన్లు పింఛన్లు
గుర్తు గుర్తు
అందరు
పింఛన్లు కత్తెర గుర్తు గుర్తు.
మీకు గుర్తు చెప్పు. కత్తెర కత్తెర.
కత్తెర గుర్తు ఓటేయాలని కోరుకుంటాను. అందరినీ ఊరోళ్ళందరినీ కాళ్ళు మొక్కి దండం పెట్టి కోరుకుంటున్నా. సరే అని అంటారు.